పెద్దపల్లి ACP గజ్జి కృష్ణ ఆధ్వర్యంలో సుల్తానాబాద్ పోలీస్ స్టేషన్లో ప్రెస్ మీట్ నిర్వహించారు. ఈ సందర్భంగా ఏసీపీ కృష్ణ మాట్లాడుతూ అంతర్రాష్ట్ర దొంగలైనటువంటి గుర్రం కోటేశ్వర్, షేక్ కాజా వాస్లను పట్టుకుని విచారించగా ఓదెల్ వైన్స్ మరికొన్ని ఇళ్లలో చోరీకి పాల్పడినట్లు అంగీకరించారని, వారి నుండి లక్ష డెబ్బై వేల రూపాయల నగదు, పదమూడు తులాల బంగారు ఆభరణాలు, ఒక పల్సర్ టూ వీలర్ను రికవరీ చేయడం జరిగిందని అన్నారు. ఈ దొంగలను పట్టుకోవడంలో చాకచక్యంగా వ్యవహరించిన పోలీస్ సిబ్బందిని రివార్డుతో సత్కరించారు.
చెప్పండి. ఈరోజు ఇప్పుడు మీరు చూశారు అంటే పొత్కపల్లి పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్న ఓదెలలో బ్రాండ్ షాప్ దొంగతనం జరిగింది. మీ అందరికీ తెలుసు అది. ఆ దొంగతనం జరిగిన రోజు నేను, మా సిఐ గారు, మా ఎస్ఐ గారు అందరూ ఇమ్మీడియట్గా పోవడం, అక్కడ చూడడం, అక్కడ ఆ బ్రాండ్ షాప్ సంబంధించినటువంటి సీసీ ఫుటేజ్లో ఈ కోటేశ్వరరావు అనే వ్యక్తి ఫోటో పడుతుంది. ఆ ఫోటో ఆధారంగా మా సుల్తానా సిఐ గారు, మా జూలపల్లి ఎస్ఐ గారు, కొత్తపల్లి ఎస్ఐ గారు, అంటే కాళేశ్వరం ఎస్ఐ గారు, మా తిరుపతి ఏఎస్ఐ గారు, అట్లా మన Ratnakar A S I, Sudhakar head constable, తర్వాత కుమార్ కాళేశ్వరంపురం మన కానిస్టేబుల్ గారు, అట్లాగే రమేష్ కానిస్టేబుల్ సుల్తానాబాద్ గారు, వీళ్ళందరూ కలిసి అంటే మా సిపి గారి ఆధ్వర్యంలో, మా సిపి గారి ఆదేశాల మేరకు, మా డీసీపీ డీసీపీ మేడం గారి ఆధ్వర్యంలో వీళ్ళంతా కూడా మూడు బ్యాచ్లుగా విడిపోయి అసలు ఇతను ఎవరు, ఎట్లా దొరుకుతారని చెప్పేసి మొత్తం మన తెలంగాణ ఉన్నటువంటి సిసిఎస్ అంటే క్రైమ్ స్టేషన్ అన్నింటిలో కూడా మేము చేస్తే తెలుసుకోవాలంటే ఏమైందంటే వీళ్ళందరూ పాత అఫెండర్సే, వీళ్ళ డీటెయిల్స్ పలానా అని తెలిసింది. కానీ వీళ్ళు ఎక్కడ ఉంటారు ఏందనేది ఎవరు తెలియదు. చాలామందికి వీళ్ళు వాంటెడ్. ఈవెన్ ఖమ్మం జిల్లా కావచ్చు, ధర్మపురి కావచ్చు, లక్ష్మీపేట కావచ్చు, తర్వాత మన దగ్గర ఇప్పుడు ఇంకపోతే ధర్మారం పోలీస్ స్టేషన్ కావచ్చు, ఇట్లా లక్ష్మీపేట పోలీస్ స్టేషన్, ఇట్లా చాలా చోట్ల వీళ్ళు ఇప్పుడు ప్రస్తుతానికి వాంటెడ్ ఉన్నారు. వాళ్ళు వాళ్ళ ఏరియాలో కూడా జరిగిన దొంగతనాల్లో వీళ్ళు పార్టిసిపేట్ అయి ఉన్నారు. వాళ్ళు కూడా ఇప్పుడు వీళ్ళ కోసం తిరుగుతున్న క్రమంలో మేము కూడా కొంత సైంటిఫిక్గా కొంచెం చాలా జాగ్రత్తగా ప్లాన్ చేసి పట్టుకోవడం జరిగింది. వీళ్ళందరినీ ఈరోజు కోర్టులో ప్రొడ్యూస్ చేస్తున్నాం, వీళ్ళ ముగ్గురిని కూడా. ఇందులో డీటెయిల్స్ కొంచెం డీటెయిల్స్గా చెప్పాల్సి వస్తే ఈ ఏ వన్ ఎవరైతే ఉన్నాడో ఈ కోటేశ్వరరావు, కోటేశ్వరరావు గుర్రం కోటేశ్వరరావు ఆయన పేరు.
ఖమ్మం ప్రాపరు. ఈయన గతంలో కూడా ఖమ్మం టూ టౌన్ కేసుల్లో రెండిట్లో శిక్ష పడి కూడా వచ్చిండు. అంటే మన ఈ ప్రాంతాన్ని చెప్పి చెప్తున్నాం. ఆంధ్రప్రదేశ్ చాలా ఉన్నాయి, అవన్నీ ఇప్పుడు ప్రస్తుతం చెప్పట్లేదు. అంటే ఇప్పుడు మన దగ్గరకు వస్తే ఇప్పుడు ఇక్కడ ఉన్న కేసుల్లో పుత్కపల్లి ఇది బ్రాండ్ షాప్ మీకు తెలిసిందే, వైన్ షాప్లో సుల్తానాబాద్, జూలపల్లి, కాళోజీరాంపూర్, పెద్దపల్లి, ఖమ్మం టూ టౌన్, లక్షెట్టిపేట, ధరంపురి, గంగాధర, ధర్మారం. ఇప్పుడు ఈ కేసులలో చేసి దొరకకుండా తిరుగుతున్నారు ప్రజెంట్ మన ప్రాంతం ఖమ్మం ఈ ప్రాంతంలో. ఇప్పుడు నేను చెప్పిన ఏవైతే కేసులు ఉన్నాయో ఈ కేసులలో దొంగతనాలు చేసి దొరకకుండా తిరుగుతున్నారు. ఇప్పుడు మనకు దొరికింది కాబట్టి ఈ కేసులన్నీ కూడా మనకు ఇదే అవకాశం ఉంది. అట్లా ఇప్పుడు కాజా రెండో అతను ఏ ట్వెల్వ్ ఉన్నాడు. ఇతను ఆంధ్రప్రదేశ్ సంబంధించిన బాపట్ల సంబంధించిన వ్యక్తి. బాపట్ల దగ్గర కర్లపాలెం అని ఉంటుంది, ఇది మండలు. మన సుల్తానాబాద్ పోలీస్ స్టేషన్ లాగే అక్కడ కూడా పోలీస్ స్టేషన్ ఉంది. ఆ ఏరియాలో కూడా ఇతను చాలా గంజాయి అయితేనేమి, అటెంప్ట్ మర్డర్లు అయితే చాలా కేసులు ఉన్నాయి ఈయన మీద. ఈయన కూడా చాలా కేసులు ఉన్నాయి అక్కడ కూడా. మన దగ్గర కూడా ఈ అఫెన్స్లలో కూడా ఉన్నాడు. ఇతను కూడా మనం చాలా కష్టపడి చాలా లాజిక్గా పట్టుకోవాల్సి వచ్చింది. తర్వాత వీళ్ళందరూ కూడా ఫ్రెండ్స్, అంటే దొంగతనాలు చేసేటప్పుడు జైల్లో అక్కడక్కడ పరిచయం అయ్యి ఆ పరిచయం ద్వారా వీళ్ళు ఒకటే చేస్తున్నటువంటి పరిస్థితి. ఈయన కూడా ఇప్పుడు మన దగ్గర ఉన్న కేసులో ఉన్నాడు. అట్లా ఇప్పుడు ఇంకొక వాసు అని ఇతను కూడా ఖమ్మమే. యాక్చువల్లీ ఇతను.